సింగడు అద్దంకి పోను పోయాడు రాను వచ్చాడు అన్నది సామెత. ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఇప్పుడు ఈ సామెతను అప్లై చేసి మాట్లాడేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. వైసీపీ అధిష్టానం మీద కోపంతో జంప్ చేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్న లీడర్ కనీసం ఆ కండువాకు నాలుగు ఉతుకులు కూడా పడకముందే గోడ కొట్టిన బంతిలా తిరిగొచ్చేశారు. ఏంటబ్బా, ఇంతకీ ఎవరా లీడర్, ఎందుకెళ్లారు, తిరిగి ఎందుకు వచ్చారు?
Mangalagiri MLA Alla Ramakrishna Reddy bounce back అయ్యారు. తనకు కోపం వచ్చినప్పుడు ఎంత వేగంగా దూరంగా జరిగిపోతారో తగ్గిన వెంటనే అంతే వేగంగా దగ్గరికొస్తానని చెప్పేశారు. తాను సొంత గూటికి చేరినట్లుగా సింబాలిక్ గా సీఎం జగన్ ఫోటోను తన వాట్సాప్ డీపీగా మార్చేశారాయన. తర్వాత నేరుగా సీఎం జగన్ ని కలిశారు. 2014, 2019 ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలిచారు ఆర్కే. అయితే 2019 విజయాన్ని సంచలనంగా చెప్పుకోవచ్చు. టీడీపీ ముఖ్య నేత లోకేష్ ని ఓడించడంతో అప్పట్లో ఆర్కే పేరు మార్మోగింది. అలాంటి వ్యక్తి సడన్ గా వైసీపీకి దూరం అవుతూ వచ్చారు. వైసీపీ అధికారంలోకి రాగానే తనకు మంత్రి పదవి వస్తుందని ఆశపడ్డారాయన. కానీ ఆ ఛాన్స్ దక్కకపోవడంతో క్రమంగా అధిష్టానంతో గ్యాప్ పెరిగిందట. ఇక ఆ తర్వాత కూడా నియోజకవర్గంలో అభివృద్ధి పనుల బిల్లులు రావడం లేదని అసహనం పెరిగిపోయింది. నియోజకవర్గ అభివృద్ధి కోసం 1200 కోట్ల రూపాయల నిధుల్ని కేటాయించి తర్వాత మరిచిపోయారని కూడా అప్పట్లో ఆక్షేపించారు ఆర్కే. ఆ తర్వాత సడన్ గా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. తన కుటుంబానికి తనకు అత్యంత ఇష్టమైన రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి రుణపడి ఉంటానని, ఆయన బిడ్డ షర్మిలతో రాజకీయ ప్రయాణం చేస్తానని చెప్పారు. చెప్పినట్టుగానే తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు ఎమ్మెల్యే. అయితే అక్కడ ఏం జరిగిందో ఏమో గాని నెల రోజులు తిరగకుండానే గోడకు కొట్టిన బంతిలాగా సొంత గూటికి రీఎంట్రీ ఇచ్చేశారు మంగళగిరి ఎమ్మెల్యే.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
దీంతో అసలు ఆయన ఎందుకు పార్టీ మారారు, మళ్లీ వెంటనే ఎందుకు వెనక్కొచ్చేశారు అన్న చర్చ జరుగుతోంది. గతంలో ఆర్కే ఆరోపించినట్టుగా పెండింగ్ బిల్లుల్ని క్లియర్ చేస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారా, లేక పార్టీలో సముచిత స్థానం ఇస్తామని ఆఫర్ చేశారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఆయన వర్గం వెర్షన్ మాత్రం వేరుగా ఉంది. నియోజకవర్గంలో ఆయన్ని వ్యతిరేకించే నాయకులందరినీ అధిష్టానం కట్టడి చేసిందని, ఈసారి కూడా మంగళగిరిలో లోకేష్ ని ఓడించేందుకు కావాల్సిన అస్త్రశస్త్రాలన్నింటినీ సిద్ధం చేసుకునే క్రమంలోనే ఆయనకు పిలుపొచ్చిందని చెబుతున్నారు సన్నిహితులు. ఈ టైంలో తాను వైసీపీలో చేరితే బాగుంటుంది అన్న సన్నిహితులు, బంధువుల సూచనల మేరకే ఆయన మనసు మార్చుకున్నారట. దీనికి తోడు ఆర్కే సోదరుడు ఎంపీ అయోధ్య రామిరెడ్డి, ఆయన బావమరిది మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి లాంటి నాయకులు వైసీపీలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో తాను ఒంటరిగా బయటకొచ్చి అందులోనూ కాంగ్రెస్ లాంటి పార్టీలో సాధించేది ఏమీ లేదని, బలమైన పార్టీలో ఉండడమే కరెక్ట్ అని గ్రహించినట్టుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం మంగళగిరి సీటు బీసీలకు కన్ఫర్మ్ చేసినందున ఆ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తూ ఎమ్మెల్యే ఆర్కే పనిచేస్తారని ఒక వర్గం చెబుతూ ఉంటే, మరొక వర్గం మాత్రం గుంటూరు లేదా పల్నాడు జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తారని అంటోంది. ఆయన్ని తిరిగి పార్టీలోకి తీసుకురావడంలో కీలకంగా వ్యవహరించిన ఎంపీ అయోధ్య రామిరెడ్డి సీటు కూడా ఇప్పిస్తారు అన్నది మరో ప్రచారం. మొత్తంగా అసలు పార్టీ వదిలి ఎందుకు వెళ్లారో తిరిగి ఎందుకొచ్చారో అన్నట్లుగా ఉంది ఆర్కే వ్యవహారం. మరి అనుకున్నట్లుగా ఎమ్మెల్యే మంగళగిరిలో పార్టీ గెలుపు బాధ్యతలు మాత్రమే తీసుకుంటారా, లేక ఉమ్మడి జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా అన్న పాయింట్ చుట్టూ ప్రస్తుతం కొత్త చర్చ మొదలైంది.